మా గ్రామంలో తొలి ఉపాధ్యాయులు జోగినేని మేశ్వర్ మా గురువు గారు. మరి అతను కూడా మనం ఆహ్వానించాం, కానీ అతను చాలా వయసు ప్రకారంగా రాలేని పరిస్థితి. రెండవ ఉపాధ్యాయులు మా సత్యానంద మేశారు. వీరిని చూసే నేను ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ అయ్యాను. మరి సారు మా యొక్క గ్రామానికి ఇప్పుడు వచ్చి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అటువంటి గురువుని సత్కరించుకోవడం ఒక అరుదైన అవకాశం మనకి. ఓకే సార్, మరి విద్యార్థులందరూ కూడా మరి అందరినీ చూసి చేయాల్సింది ఏంటంటే మీరు కూడా ఇటువంటి మంచి పొజిషన్కి వెళ్ళి మీ యొక్క గురువుల్ని మీరు సత్కరించుకొని మీరు కూడా కొంతమందిని తయారు చేయాలి. ఓకే సార్, మరి సత్యానంద మేసార్ని బుకే ఇవ్వాల్సిందిగా గోవింద్ గారు, మా మిత్రులు డిషో గారు, అలాగే బుకే సతీష్ గారు రండి,
Thank you sir.
Satyarao గారు, మేమంటే మేమంటే ఇవ్వాల్సిందిగా రమేష్ నాయుడు గారిని కోరుతున్నాం.
రమేష్ సార్ పట్టుకోండి,
Sir sir Ramu sir,
నువ్వు పట్టుకోండి గురువు గారు.
thank you sir. మా ఆహ్వానాన్ని మన్నించి మన విద్యార్థులందరి తరఫున హాజరై అప్పలేడు ఎప్పటికప్పుడు మరి సార్ ఒక రెండు ఒక నిమిషం
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
కొంచెం బ్యాక్.
మరి ఈరోజు ఈ కార్యక్రమం RS Reddy ఇన్స్టిట్యూట్లో జరగడం అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి RS Reddy institute అనేది ఈ రోజున ఆన్లైన్లో కూడా చాలా ఎక్కువగా కార్యక్రమాలు నిర్వహిస్తూ కొన్ని అవార్డ్స్ కూడా పొందడం జరిగింది. మరి ఈ రోజున ఈ ఇన్స్టిట్యూట్ తరఫున ఈ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొంది ఎంపికైన వారు, ఉద్యోగాల్లో సెటిల్ అయిన వారు, అలాగే శిక్షణ పొందుతున్న వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆర్ఎస్ రెడ్డి గారు అంటే రెడ్డి రెడ్డి శ్రీనివాసరావు గారు మా గ్రామం అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. ఎందుకంటే ఆయన టీచర్ అనే గమ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్. ఒక ఉపాధ్యాయుడిగా ముందు సెటిల్ అయ్యారు. అలుగోలు గ్రామంలో ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి అంతటితో సంతృప్తి చెందకుండా ఆయన సామర్థ్యం అంతా కూడా ఎంతుందో లోకానికి తెలియజేశారు. ఏ ఇన్స్టిట్యూట్లో ఏ ఏ టెస్ట్ రాసినా సరే అందులో ప్రథమంగా ఉండి ఏ ఉద్యోగం కావాలంటే ఆ ఉద్యోగానికి ఎంపికై మరి అందరికీ యువత అందరికీ కూడా ఆదర్శంగా నిలిచి ఆయన తెలివితేటలు ఆయన దగ్గరే ఉంచుకోకుండా అది ఆర్ఎస్ రెడ్డి ఒక అనే ఇన్స్టిట్యూట్ ద్వారా మరి చాలామంది నిరుద్యోగుల్ని ఉద్యోగులుగా మార్చే ఒక యంత్రంలాగా ఆయన మారడం నేను ఒమ్మి గ్రామస్తుడిగా నేను గర్విస్తున్నాను. మరి ఈ రోజున ఉపాధ్యాయుడు అనే వృత్తికి ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం అనేది ఎక్కడా ఉండదు. ఇన్ని రకరకాలుగా ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో రకరకాల ప్రయోగాలు చేసినప్పటికీ గవర్నమెంటు ఉపాధ్యాయుడు ద్వారా ఉపాధ్యాయుడి ప్లేస్ని రీప్లేస్ చేయలేరు. అంచేత ఆ ప్రొఫెషన్ చక్కగా విద్యార్థికి అందాలి అంటే ఉపాధ్యాయుడు ఒక్కరే మార్గం. మరి ఆ విధమైనటువంటి వృత్తిలో ఉండడం నేను గర్విస్తున్నాను. ఉద్యోగం వచ్చే ముందు ఆ ఉద్యోగం కోసం ఎంత ప్రయత్నం అయితే చేస్తామో, ఉద్యోగం వచ్చాక రిటైర్మెంట్ వరకు కూడా ఆ తాలూకా ఉత్సాహాన్ని కొనసాగించాలనేది నేను అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ సందర్భంగానే మనం ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు RS REDDY గారు మా ఊర్లో చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే నేను పనిచేస్తున్న పాఠశాలకు కూడా ఆయన అప్పుడు ప్రభుత్వం పెట్టే కొన్ని కార్యక్రమాలు పెడుతుంది. పూర్వ విద్యార్థులు గోలు తీసుకొచ్చి వాళ్ళతో ఏమైనా చేయించండి అంటే ఆ రకంగా ఆయన ప్రోత్సాహకాలు ఇచ్చారు వాడికి. అలాగే ఒక పెద్ద ట్వంటీ త్రీ ఇంచెస్ టెలివిజన్ కూడా నేను పనిచేస్తున్న స్కూల్లో ఆయన విద్యార్థులు, పేద విద్యార్థుల కోసం టెక్నాలజీ ఉపయోగించాలని చెప్పే సందర్భంగా ఆయన ఇవ్వడం జరిగింది. ఇంకా ఇప్పుడు కూడా మనకి డిఈఓ గారు తెలుస్తారు, మీ పాఠశాలలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను నేను ఫ్యూచర్లో, మీరు కూడా వచ్చారు అన్నారు. నేను కూడా మా ఊరు వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే మరి శ్రీనివాసరావు గారు లాంటి ఉత్సాహవంతులు మన గ్రామంలో ఉన్నారు. నేను ఏ ఉద్దేశంతో వెళ్తున్నానో వాళ్ళ సహకారంతో నేను అలాంటి కార్యక్రమాలు చేయగలనని ఒక నమ్మకంతోనే నేను మా ఉమ్మి గ్రామం అనేది వెళ్ళడం జరిగింది. మరి ఇలాంటి మరి ఇలాంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా నాకు ఈ విధంగా గౌరవాన్ని ఇవ్వడం అనేది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అది ఒక నేషనల్ అవార్డుగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మేధావులు, ఎంతోమంది మేధావులు ఉన్నారు ఇక్కడ. అలాంటి మేధావులు ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఒక ఉపాధ్యాయుని గుర్తించి ఇలాంటి గౌరవాన్ని ఇవ్వడం అనేది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అంచేత అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ శ్రీనివాసరావు, ముఖ్యంగా ఈ సంస్థ అధినేత RS REDDY గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.